Welcome to news three sixty. నేను మీ Pawan Krishnamurthy. Pawan Kalyan ఎక్కడా? ముందే వస్తానన్నావుగా, ఆడబిడ్డకు అన్యాయం జరిగితే నేనే ఉంటాను, నేనే ప్రతి ఒక్కళ్ళని నిలదీస్తాను అన్నావుగా. ఆనాడు ఎలక్షన్కి ముందు ముప్పై మూడు వేల మంది ఆడబిడ్డలు తప్పిపోయారు అని చెప్పి నానాయాగి చేసావుగా. విపత్తులు ఏమన్నా వస్తే ప్రభుత్వం మొద్దు నిద్రపోతోందా అంటూ రోడ్డు మీదకి వచ్చి గట్టిగా అరిచావుగా. ఇప్పుడు డిప్యూటీ సీఎంవి, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, రెండు మంది ఎంపీలు ఉన్నారు, కూటమి ప్రభుత్వం అంతా మీదే. ఎక్కడున్నావయ్యా? నాలుగు రోజుల నుంచి వరదల్లో ప్రజలందరూ కూడా నానా పాట్లు పడుతూ ఉంటే, ప్రాణాలు పోతూ ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు? ఏ ఫామ్ హౌస్లో కూర్చున్నావు? ఏ బర్త్డే ఫంక్షన్స్కి వెళ్ళావు? విదేశీ పర్యటనలకు వెళ్ళావా? లేదంటే సినిమా షూటింగ్లకి వెళ్ళావా? ఎక్కడికి పోయావయ్యా నువ్వు? ఇది నిన్నటి వరకు రాష్ట్రంలో బాగా మొరిగినటువంటి కొన్ని కుక్కల పరిస్థితి అని జన సైనికులు, కూటమి కార్యకర్తలు కూడా అంటున్నారు. వాళ్ళే అడుగుతున్నారు, మరి ఆ మొరిగిన కుక్కలు ఎక్కడా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇదిగో కళ్ళ ముందే ఉన్నారు. కళ్ళు బాగా తెరుచుకుని చూడండి, చెవులు రిక్కించుకుని వినండి ఆయన మాట్లాడే ప్రతి మాట. ప్రతి మాట తూటాలా మీకు దిగకపోతే మా పేరు మార్చుకుంటాం అంటున్నారు. ఎస్, వాళ్ళ పొగరు తప్పే లేదు. ఎందుకంటే రాష్ట్రానికి కురువృద్ధుడు, అపర చాణక్యుల్లాగా పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి Nara Chandrababu Naidu, the disaster management king in India అన్న టైటిల్ పొంది ప్రతిరోజు కూడా ఇలా వస్తోంది విపత్తు అని తెలుసుకున్న దగ్గర నుంచి అహోరాత్రాలు నిద్ర లేకుండా అధికారుల్ని పరుగు పెట్టించి మొత్తం అన్ని వ్యవస్థల్ని ఏకం చేసి, ఒక పక్కన కొంతమంది అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉంటే గ్రౌండ్ లెవెల్లో తనుండి కార్లు వెళ్ళలేనటువంటి ప్రదేశాల్లోకి బుల్డోజర్లు వేసుకొని నాలుగు గంటల పాటు ప్రయాణం చేసి ప్రతి ఒక్కటి పర్యవేక్షించి బోట్లో వెళ్ళి గ్రౌండ్ లెవెల్ అందరినీ సమాయత్తం చేసి చర్యలు తీసుకుంటూ పనిచేస్తూ ఉంటే మిగతా వాళ్ళందరూ ఎక్కడుంటారు? మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం నూట అరవై నాలుగు మంది ఆయన వెనకాల తోకల్లా వెళ్ళాలా ఏమిటి? ఏ వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో వరదలు లేవా? వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో ఇంకేం రావా? అక్కడ సహాయక చర్యలు అవసరం లేదా? కమాండ్ కంట్రోల్ రూమ్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో పనిచేయాల్సినటువంటి అవసరం లేదా? మరి ఆ కమాండ్ కంట్రోల్కి నాయకుడిగా ఎవరుంటారు? Yes, deputy C M Pawan Kalyan command control రూమ్లో కూర్చొని అధికారులతోటి నిరంతరాయం సమీక్షలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారితో టచ్లో ఉంటూ ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తించాడు. ఇది తెలియని వాళ్ళు వాగుతూనే ఉంటారు. రెండోది, ఎక్కడ పవన్ కళ్యాణ్ మరి ఏం చేసావు నువ్వు? కనీసం పులిహార ప్యాకెట్ అయినా పంచిపెట్టావా? నీ జన సైనికులు ఏమైనా సేవ చేశారా అని మాట్లాడేటువంటి వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టుగా ఇచ్చాడు సమాధానం.
నా వంతుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వరదలు వచ్చాయి కాబట్టి తెలంగాణకి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి నేను పంపిస్తున్నాను ఈ వరద సహాయ చర్యల నిమిత్తం. ఇది మాత్రమే కాకుండా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక నటుడిగా ఏదో రెండు కోట్లు ఇచ్చేశాడు, చాలాసార్లు ఇచ్చాడు ఆయన, చాలా విపత్తుల్లో చాలాసార్లు సాయం చేశాడు, ఆ ఒక్క టైటిల్ మిగిలిపోతుంది. కానీ ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అటవీ శాఖ కూడా ఆయనదే, గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఆయనకే ఉంది. సో ఇన్ని పెట్టుకొని ఈ పంచాయతీలు మొత్తం ఏవైతే మూడు వందల ఇరవై పంచాయతీలు ఎన్నో చాలా ముంపుకి గురై ఇబ్బంది పడుతూ ఉంటే, మూడు వందలు కాదు మొత్తం నాలుగు వందల పంచాయతీలకి నా వ్యక్తిగత నా వ్యక్తిగత సొమ్ము ప్రతి ఒక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు, మొత్తం ఆరు కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు రండి, ఇప్పుడు మాట్లాడండి. చాలా క్లియర్గా చెప్పాడు పెద్ద ఆయన. ఆయన గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు నేను కూడా వస్తే ఇక మా మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా బయటకు వస్తారు, ప్రజలు వస్తారు, ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటాం. ఆయన అందరూ గ్రౌండ్లోనే ఉంటే ఇంకా పని చేసేవాళ్ళు, పర్యవేక్షించే వాళ్ళు ఎవరు? ఆయన గ్రౌండ్ లెవెల్లో ఉండి సలహాలు సూచనలు ఇస్తున్నాడు, ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నాడు మొత్తం అన్నింటినీ కూడా. మరి ఇక్కడ ఉండి మేము మిగతా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి కదా, ఏం జరుగుతోంది, మేము తీసుకున్న ఆర్డర్స్ అంటే ముఖ్యమంత్రి మాకు ఇచ్చినటువంటి బాధ్యతలను నెరవేర్చాలి కదా. నాకేమో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఇచ్చారు, లోకేష్కేమో బుడమేరుకు సంబంధించి గట్లు ఎక్కడ తెగిపోయాయి, వాటిని ఎలా కట్టడి చేయాలి, అవి ఎలా పూడ్చాలి, భవిష్యత్తులో వాటికి ఏమేం చేస్తే బాగుంటుంది, మొత్తం దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ తెలుసుకొని ఇమీడియట్గా చర్యలు తీసుకోండి అని చెప్పి నిమ్మల రామానాయుడు గారిని ఆయనకు అప్పగించి వాళ్ళని పంపించారు. పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి అధికారులు మొత్తం ఐదు శాఖలకు సంబంధించి అధికారులు, హోమ్ మినిస్టర్ అనిత అందరూ కూడా ఒక చోట కూర్చొని వీళ్లతో పాటుగా ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా కలిసి పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తే గనక లేకుండా చేస్తా, ఇంకా మీ మనుగడ ఉండదు అని చాలా గట్టిగా ఇక కంట్రోల్ తప్పి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ వీళ్ళందరినీ కూడా సంయమనం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ ఒక పక్క నుండి కష్టపడుతూ ఉంటే నువ్వు రాలేదు, వాళ్ళందరూ అక్కడ బురదలో ఉన్నారు, నువ్వు వస్తే మాత్రం పరిగెట్టుకుంటూ వచ్చేస్తారా, ఏమిచ్చావు రాష్ట్రానికి, ఏం చేసావు అసలు, నువ్వు ఎక్కడికి వెళ్ళి పడుకున్నావు అంటే ఇవన్నీ చేసింది ఎవరో కాదు, అక్షరాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే, వైఎస్ఆర్సీపీ కేడరు, వాళ్ళ నేతలు, వీళ్ళే మాట్లాడినటువంటిది. ఇంకెవ్వరూ మాట్లాడలేదు, ఎవరూ మాట్లాడలేదు. డిప్యూటీ సీఎం ఎక్కడా అని ఎవరూ ప్రశ్నించలా, ఎందుకంటే సీఎంఏ గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు. కోటి రూపాయలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఆరు కోట్లు ఇచ్చాడు అయ్యా, ఆరు కోట్లు, రెండు స్టేట్లకి రెండు కోట్లు ఇచ్చాడు. ఒక మంత్రిగా తన శాఖకు సంబంధించి నాలుగు వందల పంచాయతీలకి తన వ్యక్తిగత సొమ్ము, ప్రభుత్వ ఖజానా నుంచి కాదు. అండ్ రెండోది, ఆ సొమ్ముని దేనికి ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలి, నేను మా పార్టీ క్యాడర్తో మాట్లాడుకున్న తర్వాత డిసైడ్ అవుతాం అన్న మాటలు మాట్లాడలేదు. చాలా క్లియర్గా పద్ధతిగా మంచి వార్నింగ్ ఇచ్చాడు. పిచ్చి పిచ్చి ప్రాలాపనలు ఎవరో చేయొద్దు, విమర్శలు చేస్తే సద్విమర్శలు చేయాలి తప్పితే నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగుతాం అని మాత్రం ఎవరు ఏం చేయకండి అని.
ఏం చెప్పాలి? తనని తాను మలుచుకుంటున్నాడు, నేర్చుకుంటున్నాడు, తను నేర్చుకున్నది ఆచరణలో పెడుతున్నాడు, ప్రతి ఒక్కళ్ళని కలుపుకుని ముందుకు వెళ్తున్నాడు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం. ఇవి మాకు అవసరం లేదు, మాకు అధికారం లేదు, ప్రజలు మమ్మల్ని ఏం చేసినా మేము పట్టించుకోం, మాకు సిగ్గు ఎగ్గు అసలు లేవు, మేము కడుపుకు తినేది అసలు అన్నమే కాదు అని చెప్పి కొన్ని పత్రికలు, కొన్ని media channels, main stream media కూడా, నేను ఈ మాట అనడానికి సాహసి సాహసిస్తున్నాను, భయపడండి, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం చేస్తున్నాడు, బుర్రలో గుంజున్నవాడు ఎవడో కూడా అది ఆలోచించడు డెఫినెట్గా. అంటే మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల నుంచి మొత్తం అంతా కవర్ చేస్తూ తిరుగుతూ ఉంటే ఆయన పక్కనే ఈ నుండి వెళ్తే ఇంక వచ్చే జనాన్ని కంట్రోల్ చేసేది ఎవరు? వీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ కూర్చోవాలా, లేదంటే వాళ్ళకి సహాయక చర్యలు కావాలా? మాకు ఇవేం అవసరం లేదు, మాకు రాజకీయమే కావాలి, మేము బురదలోనే తిరుగుతాం, ఆ బురదను మిగతా వాళ్ళ మీద వేస్తాం అనుకునేటువంటి చెత్త సన్నాసులు మన రాజకీయాల్లో ఈరోజు ఉన్నారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు అని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ మమ్మల్ని పట్టించుకోండి, మేము వస్తాం, మీరు పట్టించుకోకపోయినా మీ మీద కూడా బురద జల్లుతామని ప్రజల మీద కూడా వాళ్ళు బురద జల్లేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. అక్రమంగా దోచుకున్నటువంటిది, అక్రమంగా దోచుకున్నటువంటి సొమ్ము గుట్టలు గుట్టలుగా పేరుకుంది కదా, ఇప్పుడు దాన్ని ఎలా ఖర్చు పెట్టాలంటే మళ్ళీ అధికారంలోకి రావడానికి అబద్ధ ప్రచారం ఎలా చేయాలి, వ్యక్తిత్వ హననం ఎలా చేయాలి అని చెప్పి చేసేటువంటి కొన్ని కుక్కలు ఉన్నాయి. సారీ, ఈ శునకజాతి నిజంగానే నన్ను చీకొడుతుంది. ఏమయ్యా వాళ్ళతో మమ్మల్ని ఎందుకు పోలుస్తావు, మురిగేరని వాళ్ళతో మమ్మల్ని ఎందుకు పోలుస్తావు, మాకు ఇంకా విశ్వాసం ఉంటుంది, వాళ్ళకి ఆ విశ్వాసం అనేది కూడా లేదు కదా అని నన్ను అంటాయి. సారీ, జంతు ప్రేములకు కూడా సారీ వాళ్ళని అలా కంపేర్ చేస్తే. సో ఇక్కడ వచ్చిన పాయింట్, పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అనే దానికంటే ఈ వైఎస్ఆర్ కాలనీలను పేరు పెట్టుకున్నారు కదా చాలా వాటికి, ఆ కాలనీలు కూడా నీట మునిగాయి. అక్కడికి వెళ్ళి కనీసం ఒక వాటర్ బాటిల్ ఇద్దాం, ఓ పులిహోర పొట్లం ఇద్దాం, లేదంటే ముందు అసలు వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం, లేదు తీసుకురావడానికి లేదా మనమే అక్కడికి వెళ్ళి వాళ్ళతోటి మేమున్నాం, మీరు కంగారు పడకండి, ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్దామన్న ఒక సత్సంకల్పం లేదు, ఒక మంచి ఆలోచన లేదు. ఎప్పుడు చూడు శవాలు ఎక్కడ దొరుకుతాయి, లేదు పవన్ కళ్యాణ్ని ఎక్కడ ఇరికిద్దాం, ఎప్పుడు ఎలాంటి మాట అందాం, ఇవి తప్ప ఒక్క సరైనటువంటి ఆలోచన లేదు. అసలు సరైనటువంటి నాయకులు ఉంటే కదా ఆ పార్టీలో వాళ్ళు చేసేటువంటిది ఇది, వాళ్ళ రాజకీయాలు ఇలాగే ఉంటాయని జన సైనికులు, కూటమి కార్యకర్తలు ఎద్దేవా చేస్తున్నారు. దయచేసి రోడ్డు మీదకి రావద్దని చెప్పండి వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ ఈ టెన్షన్ పరిస్థితుల్లో మొత్తం అంతా క్లియర్ అవ్వాలి, ప్రజలందరూ స్వాంతన చేకూరాలి, వాళ్ళందరికీ మొత్తం అన్ని సౌకర్యాలు మళ్ళీ రీస్టోర్ అవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు ప్రశాంతంగా ఉండాలని దానికి కష్టపడుతుంటే మాకు కోపతాపాలు ఉంటాయి కొంచెం, మేము కూడా out of B P B P control చేసుకోలేము మేము కూడా. ఇలాంటి వాళ్ళు వచ్చి చెత్త మాటలు మాట్లాడుతూ ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మా చేతులకి చెప్పులకి కూడా పని పెట్టాల్సి వస్తుంది. సో దయచేసి మీడియా ముఖంగా మేము చెప్తున్నాం మీకు, మీరన్న వాళ్ళకి చెప్పండి అని చెప్తున్నారు. ఇక జరగబోయేది ఏంటి అనేది వైసీపీ వాళ్ళు వాళ్ళే అర్థం చేసుకోవాలి.
So once again Pawan Kalyan గారికి ఆయన శాఖ నుంచి ఆయన కావాలనుకుంటే ఖజానా నుంచి తీసి ముఖ్యమంత్రి గారితో చెప్పి, అయ్యా పంచాయతీలకి నేను వంద కోట్లు వెయ్యి కోట్లు నేను ఇలా ఇద్దాం అనుకుంటున్నాను ఈ పాడైపోయిన వాటికి వీటికి అంటే ఆయన నో చెప్పడు. కేంద్రం నుంచి సాయం తీసుకొచ్చే ఇంకోటి చేస్తే మొత్తానికి పవన్ కళ్యాణ్ ఆలోచన బాగుంది, మనం ఎలాగో మొత్తం అంతా రీస్టోరేషన్ కోసం ఇలా అనుకుంటున్నాం కదా, పంచాయతీలన్నిటికీ పవన్ లక్ష రూపాయలు వ్యక్తిగతంగా ఇస్తానన్నాడు కాబట్టి మనం కోటి రూపాయలు చొప్పున ఇద్దామన్న ఆలోచన కూడా చేసేస్తారు. అక్కడ దాకా ఇంకా వెళ్ళకముందే తన స్థాయిలో తన దగ్గర ఎంత ఉంది ఏముంది అని చూసుకోకముందే, ఎందుకంటే సినిమాలు కూడా ఈ మధ్యలో చేయట్లేదు, డేట్స్ ఇచ్చారు కానీ షూటింగ్లు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఆయన మొత్తం శాఖల మీద సమీక్ష ఇవన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయనకి వ్యక్తిగత సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది ఏంటంటే కేవలం సినిమాలు తప్పితే ఆయనకి వ్యాపారాలు కూడా లేవు పవన్ కళ్యాణ్ గారికి. అయినా సరే ముందుకొచ్చి ఆఖరికి తన బిడ్డల్ని సంప్రదించారో లేదో తెలియదు, తన కుటుంబానికి చెప్పారో లేదో తెలియదు, ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టిన వెంటనే ఉన్నటువంటి పరిస్థితి ఇది, పంచాయతీరాజ్ శాఖ మంత్రిని నేను, నా శాఖకి సంబంధించింది కాబట్టి వ్యక్తిగతంగా ఒక్కో పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున నాలుగు వందల పంచాయతీలకు ఇస్తున్న నాలుగు కోట్ల రూపాయలు. వచ్చారు లింగులిటుకుమంటూ ఒక కోటి రూపాయలు ఇస్తున్నాం మేము పార్టీ తరఫున అని చెప్పేసి, అది ఎలా ఖర్చు చేయాలో పార్టీ నేతలందరం మేము కూర్చుని మాట్లాడుకున్న తర్వాత మీకు చెప్తాం. దానికి దీనికి ఎంత తేడా ఉంది? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సో ఆ మురిగిన కుక్కలు ఒకసారి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి చూస్తాయా అని ప్రశ్నిస్తున్నారు కాబట్టి మరి వారేం సమాధానం చెప్తారో, వచ్చి రోడ్డు మీద నిజంగానే నిలబడతారా, మళ్ళీ విమర్శించేటువంటి ధైర్యం చేస్తారా అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి న్యూస్ త్రీ సిక్స్టీ.